Hi guys, 2002-2004 batch మళ్ళీ వచ్చేసింది. స్నేహం, నవ్వులు, జ్ఞాపకాలు మళ్ళీ ఒక్క చోటుకు చేరాయి. ఆ రోజులు గుర్తొస్తే అప్పుడు ఎలా ఉన్నామని ఆలోచిస్తే ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ ఒక్కసారిగా వెనక్కి వెళితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదా. అప్పుడప్పుడే ఎగిసిపడుతున్న మనసులు, పరిగెడుతున్న రక్తం ఆ రోజుల్లో ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం అందరూ కలిసి ఒక్కసారిగా ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే అందరికీ కలిగిన భావన జీవితంలో గుర్తుండిపోయే జ్ఞాపకాలను ఇచ్చింది ఈ రోజు అనడంలో ఆశ్చర్యం లేదు. కాలం గడిచిపోయింది, అందరూ ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. కానీ ఈ రీయూనియన్ మాత్రం మళ్ళీ మనందరినీ ఒక్క చోటకు తీసుకొచ్చేసింది. మార్నింగ్ అటెండెన్స్ దగ్గర నుంచి ఈవినింగ్ చాయ్ వరకు అంతా మనదే, మనసంతా అందరిదే. ఇంటర్మీడియట్ డేస్ లో బుక్స్ కన్నా ఫ్రెండ్స్ తో గడిపిన ఆ క్షణాలు ఎక్కువగా గుర్తుంటాయేమో. ఏది ఏమైనా మళ్ళీ ఈ రోజు same friendship, same craziness, same energy. ఎంత కాలం గడిచినా మన బాండ్ మాత్రం మారలేదు. ఎవరు ఏమి చేసినా, ఎంత సంపాదించినా ఇక్కడ మాత్రం ఒక్కటే, అది కేవలం ఫ్రెండ్స్. ఎవరికెన్ని బాధలున్నా, ఎన్ని గాయాలున్నా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఇక్కడికి వచ్చాక అవన్నీ మర్చిపోయి అందరూ నవ్వులు పూయిస్తూ హృదయపూర్వకంగా ఒకరినొకరు సంతోషంగా పలకరించుకోవడం నిజంగా అద్భుతం. ఇంతకాలం తర్వాత మనం కలిసిన ఈ క్షణం మాటల్లో చెప్పలేనంత భావోద్వేగం, ఆనందం, జ్ఞాపకాలు కలగలిసిన ఒక మధురమైన అనుభూతి. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మారిన ఈ రోజు మన అందరి హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతుందనడంలో సందేహం లేదు. కళాశాలలో గడిపిన ఆ సరదా రోజులు, మజాకాలు, స్నేహం, కలలు ఇవన్నీ ఈ రీయూనియన్ లో మళ్ళీ మన కళ్ళ ముందు మెరుస్తున్నాయి. 20 ఏళ్ల తర్వాత రీయూనియన్ సందర్భంగా మనతో కలిసి చదువుకున్న స్నేహితులు అందరూ మళ్ళీ ఒక చోట కలవడం ఎంత ఆనందమో, అందులో మనతో కలిసి అదే కాలేజీలో చదివి ఈ రోజు అదే కాలేజీకి ప్రిన్సిపల్ గా ఉన్న మన ఫ్రెండ్ని చూసినప్పుడు నిజంగా గర్వంగా, ఆనందంగా అనిపించింది. ఇది మన అందరి కలలకి, కష్టానికి, పట్టుదలకి ఒక సాక్ష్యం. ఆమె సాధించిన విజయాన్ని చూసి ప్రతి ఒక్కరికి ప్రేరణ కలుగుతోంది. మనం కూడా చేయగలం అనే నమ్మకం మళ్ళీ మనసులో వెలుగుతోంది. ఇంత అద్భుతమైన రీయూనియన్ ని ఇంత పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి హృదయపూర్వకంగా నిర్వహించిన మా ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మీ శ్రమ, మీ కృషి, మీ ప్రేమ వల్లే ఈ రోజుని మనం ఇంత అందంగా, ఆనందంగా జరుపుకోగలిగాం. ఈ రీయూనియన్ కేవలం ఒక మీటింగ్ కాదు, ఇది మన స్నేహానికి, మన అనుబంధానికి, మన జ్ఞాపకాలకు ఒక వేడుక. Hats off to my all friends and organizers. మనం కలిసిన ప్రతి క్షణం జీవితాంతం గుర్తుండిపోతుంది. Thank you, thank you to all.